Gudi Gantalu serial ఈరోజు ప్రోమోలో ఏం జరిగిందంటే, ప్రభావతి బాలుని గుడికి వెళ్ళి పూజ చేసి రమ్మని చెప్తుంది. అప్పుడు బాలు నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని సత్యం భుజంపై చేయి వేసి చెప్తాడు. అసలు నిన్ను వాళ్ళు ఫంక్షన్లోనే ఉండొద్దు అన్నారు అని చెప్తుంది ప్రభావతి. అప్పుడు మీనా కోపంగా, మీ కూతురు ఫంక్షన్ కోసం ఇంత కష్టపడిన మీ కొడుకు మీకు అక్కర్లేదు అని అంటుంది. వాళ్ళు బాలుని ఉండొద్దు అని చెప్పినప్పుడు మీరు అక్కడే ఉన్నారుగా అని ప్రభావతి సత్యం వైపు చూస్తూ అంటుంది. అప్పటికే సత్యం కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి మౌనంగా చూస్తూ ఉంటాడు. నాన్న, ఈ విషయం ముందే చెప్పుంటే ఈ పాటికే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఏ చెట్టు కిందనో కూర్చొని ఉండేవాడిని కదా అని అంటాడు బాలు బాధపడుతూ తడిసిన కన్నులతో సత్యం వైపు చూస్తూ. ఈరోజు ప్రోమో అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది చూడ్డానికి. ఇంతటితో ప్రోమో ముగిసింది. Subscribe to my channel friends.